అందరికీ నమస్కారం అండి. ఈరోజు డ్రెస్ మెటీరియల్స్ చూపిస్తాను. హకోబా డ్రెస్ మెటీరియల్స్ అనమాట. చాలా రోజులు అయిపోయిందండి, చాలా లేట్ అయిపోయింది. డ్రెస్సులు వస్తాయి డ్రెస్సులు వస్తాయి అని చెప్తూనే ఉన్నాను, కానీ నేను చూపించలేకపోయాను అనమాట. కాటన్ కాటన్ ఇంతకు ముందంటే కోటా జార్జెట్ వితౌట్ బాటమ్ చూపించాను. ఇవాళ షిఫాన్ చున్నీతో హకోబా డ్రెస్ మెటీరియల్స్ మీకు అందరికీ నచ్చే కాంబినేషన్స్, మీ అందరికీ సూట్ అయ్యే కాంబినేషన్స్ అండి. కాంబినేషన్స్ అన్నీ చూపించే ముందు మీకు ఒక చిన్న వాయిస్ మెసేజ్ వినిపిస్తాను. నాకెంతో సంతోషం వేసిందండి, అందుకనే నేను మీకు కూడా వినిపించాలనుకుంటున్నాను. మీరు కూడా ఒకసారి వినండి.
అసలు ఏమన్నా ఉన్నాయా అండి మీ డ్రెస్సులు? సూపర్ అండి. సూపర్ అండి. God bless you. నాకు ఈ బ- బ్లాక్ ప్రింట్స్ అంటే పిచ్చి ప్రాణం అండి. అదే సడన్ గా ని- మీ పేజ్ ఇట్లా మ్, అంటే నాకు ఈ చూస్తా ఉంటాను కదండి, అట్లా రీల్స్ లో వచ్చాయి షార్ట్ వీడియోస్ లాగా. అందుకే జ- జల్దీ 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 నేను వెనకాలకెళ్ళి మొత్తం ఆ, మొత్తం పాతదన్ని శ్రావణ మాసంది కూడా చూసేస్తున్నా, అన్ని స్క్రీన్ షాట్ చేసి పెడుతున్నానండి. ఆ పాతవి అంటే ఆ ప్రింట్ అది ఉంటాయండి మీ దగ్గర? నేను పాత కొన్ని స్క్రీన్ షాట్స్ పెట్టానండి, అది తీసాను, మీకు పెడతాను. ఒకవేళ ఉంటే గనక చెప్పండి హైమ గారు. Thank you.
ఈ వాయిస్ మెసేజ్ పంపించిన మన ప్రియమైన కస్టమరు ఈ వీడియో చూస్తున్నారో లేదో తెలియదు కానండి, నాకైతే మటుకు నేను ఆవిడ పర్మిషన్ లేకుండా ఆవిడ వాయిస్ వినిపించాను. ఎందుకంటే ఆవిడ గొంతులో విన్న నేను ఆవిడ గొంతులో నుంచి వచ్చిన వాయిస్కి ఉన్న సంతోషం అనమాట. సంతోషంగా చెప్పిన ఈ చిన్న మెసేజ్ నాకు మనసుకి చాలా నచ్చిందండి. అందుకని అవార్డు అనేది అందరూ చూపిస్తారు, నేను వినిపించాను అనమాట. నేను ఎప్పుడూ చెప్తూనే ఉంటాను కదండి, మీరు ఇచ్చే మంచి మంచి కాంప్లిమెంట్స్ నాకు అవార్డు లాంటివి అని. ఈ అవార్డు ఏంటంటే చూపించేది కాదు, వినిపించేది అనమాట. ఇలాంటివి మనకి ఎన్నో వస్తూనే ఉంటాయండి. మనకి మంచి మంచి కస్టమర్లు ఎప్పుడు రెగ్యులర్ రెగ్యులర్గా మనకి షార్ట్స్ వీడియోస్ కింద మన శిరీష గారు, శ్రీదేవి గారు, విజయ గారు, సౌభాగ్యలక్ష్మి గారు, ఇలా చాలామంది, లక్ష్మీ ఇందుకూరి గారు, అట్లా నేను పేర్లు చదివితే వీడియో సరిపోదండి. అలా మనకి మంచి మంచి కాంప్లిమెంట్ ఇచ్చే మన ప్రియమైన నా ప్రియమైన కస్టమర్లకి ఇది వినిపించాలి ఇంకొకసారి అని చెప్పి నేను మీకు ఇలా వాయిస్ మెసేజ్ పెట్టారండి మనకు ఒక ఆవిడ, అది వినిపించాను అనమాట. ఇలాగే నన్ను ఎంకరేజ్ చేయాలని, మీ అందరికీ నచ్చే, మీ అందరికీ సూట్ అయ్యే కలర్ కాంబినేషన్స్ నేను చేస్తున్నందుకు ఆవిడ నాకు ఒక చిన్న కాంప్లిమెంట్ ఇచ్చారు. అది ఏంటంటే నాకు చాలా సంతోషం వేసింది. అందరూ అవార్డు చూపిస్తారు, నేను వినిపించానండి అంతే. ఇప్పుడు డ్రెస్ మెటీరియల్స్ చూపిస్తాను చూడండి. ఇవి కూడా మీ అందరికీ చాలా చాలా నచ్చేస్తాయి అనుకుంటున్నా. ఫస్ట్ కాంబినేషనే మన హీరోయిన్ డిజైన్ అండి, హీరోయిన్ శారీ డిజైన్ అనమాట. హీరోయిన్ శారీ డిజైన్ కాదు, కలర్ కాంబినేషన్. డిజైన్ అయితే కొంచెం నేను చేంజ్ చేశానమాట.
అందరూ అడుగుతున్నారు కదండి, డ్రెస్ మెటీరియల్ కూడా చెయ్యండి మీరు హీరోయిన్ శారీ లాగా అని, అందుకని ఇది చేయించాను అనమాట. హకోబా మెటీరియల్ అండి ఇది. టాప్ వచ్చి, బాటమ్ వచ్చి కాటన్, ప్లెయిన్ కాటన్. మనం కాటన్ డ్రెస్ మెటీరియల్కి ఇస్తాం కదా, అదే ఉంటుంది. షిఫాన్ చున్నీ, ఇదిగోండి షిఫాన్ చున్నీ, మంచి ఫ్యాబ్రిక్ అండి షిఫాన్ చున్నీ కూడా. ఒకసారి నేను మీకు ఈ హకోబా మెటీరియల్ కూడా చూపిస్తాను, దగ్గరకు పెట్టి ఒక డ్రెస్ మెటీరియల్ చూపిస్తానండి, మిగిలినవన్నీ మామూలుగా చూపిస్తాను దూరం నుంచే. ఇదిగోండి ఇట్లా నేను ఒకసారి ఒక షార్ట్ కూడా తీశాను మీకు, హకోబా అంటే ఏంటి అని. డిజైన్ ఇలా సెల్ఫ్ డిజైన్ లాగా వస్తుంది క్లాత్లోనే, బ్లాక్ అండ్ వైట్తో డిజైన్ అండి. ఇది నెక్ మోడల్ అనమాట. నెక్కి ఇలా డిజైన్ వస్తుంది మొత్తం. బ్యాక్ సైడ్ కూడా ఇలా బూటాస్ వస్తాయి. షిఫాన్ చున్నీ మీకు బాటమ్ చూపిస్తాను. ఇది బాటమ్ లైట్ గ్రే కలర్ అండి, లైట్ గ్రే కలర్కి బ్లాక్ కలర్ కాంబినేషన్. ఇది బాటమ్. ప్రతి బాటమ్కి ఇట్లా పెద్ద పెద్దగా బాక్స్ టైప్లో కానీ లేకపోతే చిన్న చిన్న బూటా టైప్లో కానీ ప్రింట్ అయితే ఉంటుంది. Chiffon chunni green colour ash కలర్తో డిజైన్. ఇది కిందకు వస్తుందండి డిజైను. టూ సెవెంటీ టాప్ ఉంటుంది, టూ టెన్ బాటమ్ ఉంటుంది, టూ సెవెంటీ చున్నీ ఉంటుంది. ఇది బ్యాక్ సైడ్ వచ్చేది, ప్రతి డ్రెస్కి ఇలా బ్యాక్ సైడ్ వచ్చేదంతా హ్యాండ్స్ కొద్ది హ్యాండ్స్ దగ్గర డిజైన్ అనమాట. చూసారు కదండి, కలర్ కాంబినేషన్ చాలా అందంగా ఉంది కదా. లైట్ కలర్ అంటే భలే పిచ్చి నాకు, మీ అందరికీ కూడా చాలా నచ్చుతుంది నాకు తెలుసు. సిక్స్టీన్ హండ్రెడ్ అండి, షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. షిబోరి ప్యాటర్న్లో ఈ డిజైన్ చూడండి. నెక్ దగ్గర వచ్చేటప్పటికి ఇలా డిజైన్ వస్తుంది. బ్యాక్ సైడు ఇది హ్యాండ్స్కి వస్తుంది అనమాట. ఈ షిబోరి బాటమ్, షిబోరి మొత్తం బాటమ్ అంతా షిబోరి ఉంటుంది. ఇక్కడ నెక్కి ఎలా ఉందో అట్లా. ఇది చున్నీ సిక్స్టీన్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆనియన్ పింక్ చాలా డార్క్ అండి. ఆనియన్ పింక్ అంటే అసలు లైట్ అనుకోండి, కాకపోతే ఆ షేడ్ అనమాట. ఆ షేడ్ని డార్క్ చేసేస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది అనమాట. బ్రిక్ షేడ్కి కొంచెం దగ్గర ఉంటుంది. బ్రిక్ అంటే కొంచెం రెడ్డిష్ ఉంటుంది కదా, ఇది పింకిష్ ఉంటుంది అనమాట. బ్రౌన్ బిస్కెట్ కలరు కాంబినేషన్. ఇది చున్నీ అండి. ఇది బాటమ్. పైకి ఇట్లా వస్తుందండి డిజైను. ఇదంతా బొమ్మలు అనమాట, వర్లీ డిజైన్. చూసారు కదండి, మ్యూజిక్ సింబల్తో బూటా ఉంది. లైట్ ఆలివ్ గ్రీన్ కలర్కి డార్క్ సిమెంట్ కలర్ అండి ఈ కాంబినేషన్. ప్రతి కాంబినేషన్ చాలా చాలా అందంగా ఉన్నాయి కదండి. ఒక్క డ్రెస్ తీసుకున్నా రెండు డ్రెస్సులు తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ అండి ఈరోజు మీకు. ఇది హ్యాండ్స్కి వస్తుంది. చూడండి, దగ్గర పెట్టి చూపిస్తున్నా డిజైన్.
ఈ డిజైన్ చూడండి, బాటిల్ గ్రీన్కి బిస్కెట్ కలర్ కాంబినేషను కాంబినేషన్ అయితే డిజైన్ చూపిస్తాను. పట్టీలు పట్టీలుగా వచ్చి దీనికి షిబోరి వస్తుందండి మధ్య మధ్యలో. చున్నీ అయితే ఇలా ఉంది. ఇది బాటమ్. ఇప్పుడు టాప్ డిజైన్ చూపిస్తానండి. ఇలా బుట్టాస్ వచ్చాయి కదండి, ఇది కిందకు వస్తుంది. హాఫ్ సర్కిల్ లాగా ఉంది కదా, ఇది కిందకు వస్తుందండి ఇట్లాగా. ఇదిగోండి ఇలా వస్తుంది. ఈ పైన బుట్టాలు వచ్చాయి, వెనకాల సైడ్ కూడా బుటాస్ వస్తాయి. సిక్స్టీన్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్ ఉంది. మీ అందరూ హిట్ చేసిన డిజైన్స్లో ఇది కూడా ఒకటండి. మీకు తెలిసిందే కదా, మన శారీ ఉంటుంది ఇట్లా బ్రౌన్ కలర్ మీద బ్లాక్ బాల్స్, పెద్ద పెద్ద బ్లాక్ బాల్స్ ఉంటాయి. సేమ్ అలాగే డ్రెస్ మెటీరియల్ కూడా చేపించాను ఈసారి. కొంచెం డార్క్లో చేపించానండి, డ్రెస్ మెటీరియల్ కదా, అన్ని అన్నీ లైట్ కలర్స్ అయిపోతాయని. ఇది బ్లాక్ కలర్ కాంబినేషన్లో, బ్లాక్ బ్రౌన్ కలర్ కాంబినేషన్లో చున్నీ అనమాట. ఇది బాటమ్, ఇది కింద సైడ్ ఇలా డిజైన్ వస్తుంది, కనిపిస్తుందండి. కిందక కిందకి ఇలా డిజైన్ వస్తుంది. ఇది హ్యాండ్స్కి అనమాట ఈ డిజైన్. బాడీ అంతా బాల్స్, వెనకాల కూడా అలాగే వస్తుంది. వేసుకుంటే మాత్రం భలే ఉంటుందండి అసలు. రస్ట్కి లైట్ లావెండర్ కలర్ అండి కాంబినేషన్, చాలా అందంగా ఉంది కదండి, డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంది. నెక్కకి ఇట్లా వస్తుందండి. దీనిపైన బుటాలు వచ్చాయి, స్ట్రైట్ లైన్స్ వచ్చాయి, బుటాలు వచ్చాయి. బాటమ్కి ఫుల్ ఆల్ ఓవర్ డిజైన్ ఉంది, లావెండర్ కలర్ బాటమ్. వెనకాల సైడ్ వచ్చేటప్పటికి ఇట్లాగా హ్యాండ్స్కి అవసరం లేదు అనుకుంటే ఉంచుకోవచ్చండి, డిజైన్ లాగా ఉంటుంది, లేదంటే మీరు హ్యాండ్స్ కుట్టించుకోవచ్చు. ఇదిగోండి dupatta, white onion pink colour combination అండి, ఎవర్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. శారీస్లో వచ్చిన, డ్రెస్ మెటీరియల్స్కి వచ్చిన కాంబినేషన్ అయితే ఎవరికైనా ఈ శారీ కాంబినేషన్ ఉన్నా కూడా మళ్ళీ తీసుకుంటూ ఉంటారనమాట, అంత అందంగా ఉంటుంది కాంబినేషన్. ఇదైతే బాటమ్ అండి, లెగ్స్ దగ్గర వస్తుంది డిజైన్. చున్నీ కొంచెం క్లాత్ థిక్గా ఉంటుందండి, దానివల్ల ఏంటంటే తొందరగా చిరగకుండా కూడా ఉంటుంది, బాగుంటుందండి. మన బాటమ్ క్లాత్ ఉంది కదా, దాంతోనే మనం టాప్ కూడా చేస్తాము. కాటన్ చున్నీతో వచ్చినప్పుడు, కాటన్ చున్నీతో డ్రెస్ మెటీరియల్స్ వస్తాయి కదా, కాటన్ టాప్ బాటమ్ చున్నీ కూడా కోటా కానీ చెక్స్ కానీ ఉంటుంది అనమాట. దీనికి ఏంటంటే హకోబా మెటీరియల్తో ఇస్తాము. ఈ హకోబా మెటీరియల్ అనేది కొంచెం థిక్నెస్ ఉంటుందండి, సెల్ఫ్ డిజైను చాలా ముద్ద ముద్దగా దగ్గర దగ్గరకు ఉండడం వల్ల ఏంటంటే క్లాత్ కూడా మీకు థిక్గా అనిపిస్తుంది, అందుకే తొందరగా చిరగదు. చూసారు కదండి డిజైన్. ఇది హ్యాండ్స్కి కాంబినేషన్ చూడండి, చాలా అందంగా ఉంది. ప్రతి డ్రెస్ మెటీరియల్కి ఊతపదంలాగా కాంబినేషన్ చూడండి, చాలా అందంగా ఉంది అని చెప్తున్నాను కదండి. నాకైతే చూడగానే అన్నీ అలాగే అనిపిస్తున్నాయి, చాలా బాగుంది, ఇది ఇంకా బాగుంది, ఇది ఇంకా బాగుంది అని. నేనే చేపిస్తున్నా కూడా మళ్ళీ మీకు చూపించేటప్పుడు మళ్ళీ నాకు కొత్తగా చూస్తున్నట్టు ఉంటుందండి. అందుకనే నాకు అలా వచ్చేస్తుంది అనమాట. చూడండి కాంబినేషన్ డార్క్ చింతపిక్క కలరు. మనం ఏ వీడియో చేసినా కూడా ఈ కలర్ కనిపిస్తుంది మీకు, ఈ కాంబినేషన్ కనిపిస్తుంది అనమాట. శారీలో కానీ డ్రెస్సెస్లో కానీ అంత ఎక్కువ ఈ కలర్ చేపిస్తూ ఉంటాము. యాష్ కలర్లో కొంచెం గ్రీన్ షేడ్ టోన్ కనిపె కనబడతా ఉంటుంది మీకు. పేస్టల్ కలర్ అనమాట. ప్రతి దానికి సూట్ అవుతుందండి, బ్లాక్కైనా రెడ్కైనా గ్రీన్కైనా. బాటిల్ గ్రీన్తో మనకి హండ్రెడ్ కౌంట్లో కూడా శారీ వస్తుంది తర్వాత దీంతో. ఇంతకుముందు కూడా చాలాసార్లు చేసాం మనం, చూసారు కదండి. దీనిపైన బేబీ పింక్తో డిజైన్ ఉంది, ఇట్లా నెక్ మోడల్ అండి ఇది. వైట్కి పింక్ కాంబినేషన్ అండి. ఇది మీకు రెడ్ లాగా కనిపిస్తూ ఉంటుంది. మన డైయింగ్ కలర్స్లోని ఒకలాంటి పింక్ వస్తుందండి, ఆ పింక్ అనమాట ఇది. మీకు ఏంటంటే వీడియోలో రెడ్ అన్నట్టుగా కనిపిస్తూ ఉంటుంది. మేమైతే దీన్ని పింక్ అంటాం అనమాట. ఇదిగోండి చున్నీ కూడా చాలా వైట్కి పింక్ కలర్ కాంబినేషన్ కదా, చాలా అందంగా కనిపిస్తుంది. బ్యాక్ సైడ్ కూడా ఇలాగే వస్తుంది, సేమ్ డిజైన్ వస్తుంది. ఇది బాటమ్, ఇది కూడా కిందకే వస్తుంది. లైట్ క్రీమ్ కలర్కి బేబీ పింక్ కలర్ అండి. పేస్ట్ రెండు పేస్టల్ కలర్సే. ఎంత అందంగా ఎంత డీసెంట్గా ఉన్నాయో చూడండి. మనకి చూడగానే కూడా కలర్ కాంబినేషన్ చూడగానే సగం ప్రశాంతత వచ్చేస్తుంది అనమాట. అంత అందంగా ఉంది కలర్ కాంబినేషను. లైట్ కలర్ అనేటప్పటికే అందంగా ఉంటాయి కదా, వేసుకుంటే కూడా అంతే లుక్ ఉంటాయి అన్నమాట. డార్క్ కలర్స్ కంటే లైట్ కలర్సే అందంగా అందం వస్తాయండి ఎవరికైనా. అలాగే ఇది కూడా చూడండి, బేబీ పింక్కి light cream colour combination, light olive గ్రీన్కి dark mustard yellow colour combination అండి. ఇది చున్నీ అండి, కింద వరకు వస్తుంది ఇట్లా మధ్యలో నెక్ నుంచి ఇలా మధ్యలో ఇలా కింద వరకు వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా ఈ ఆలివ్ గ్రీన్ కలరే వస్తుంది. ఒక్కొక్క కలరు ఒక్కొక్క ఆణిముత్యం లాగా ఈరోజు నా కంటికి ఏంటో రంగురంగులు కనిపిస్తున్నాయి. ఇదిగోండి చూసారు కదా కాంబినేషన్. డీప్ రెడ్ కలర్కి సిమెంట్ కలర్ కాంబినేషన్ అండి. రెడ్ కలర్ అంటే ఇంకా ఎవరికైనా నచ్చాల్సిందే కదా, అలా ఉంటుంది అనమాట. డిజైన్ చూసారా, డిఫరెంట్గా ఉంటుంది. డిఫరెంట్ అంటే ఇక్కడ మూడు లైన్స్ అనమాట. ఇవి మూడు లైన్స్తో బోర్డర్స్ డిజైను. ఇదిగోండి ఇలా ఉంటుంది. ఇది బాటమ్, బాటమ్ మీద రెడ్ కలర్తో ఆల్ ఓవర్ డిజైన్ ఉంది. ఇది నెక్కి వస్తుందండి ఇట్లాగా ఫ్రంట్ సైడ్. మీరు కుట్టించుకుంటే ఇక్కడ దాకా వస్తుంది. నేను చూపించేటప్పుడు ఏంటంటే కింద వరకు మీకు అలా అనిపిస్తుంది అనమాట, కనిపిస్తుంది అట్లా. ఇది హ్యాండ్స్ కొంచెం డార్క్ ఆలివ్ గ్రీన్ అండి కాంబినేషన్. వైట్, వైట్కి వైట్ మీద షిబోరి కూడా ఉంది. మళ్ళీ దీనిపైన గ్రే కలరు ఆలివ్ గ్రీన్ కలర్తో చక్కగా డీసెంట్గా, నాకు ఎలా చెప్పాలో కూడా అర్థం కావట్లేదు అనమాట, అంత నచ్చేసింది ఈ కలరు. అంటే వైట్ మీద గ్రే ఆలివ్ గ్రీన్తో క్రీపర్ డిజైన్ లాగా ఉందన్నమాట. దగ్గర పెట్టి చూపిస్తాను. ఇదొకటి లాస్ట్ కాంబినేషన్ అండి ఇది. ఇది బాటమ్ ఇలా వస్తుందండి, లెగ్స్ దగ్గర వస్తుంది డిజైన్. ఈ షిబోరి అనేది లెగ్స్కి వస్తుంది అనమాట అన్నమాట. ఇదిగోండి, ఇది నెక్ నెక్ షిబోరి, ఈ వైట్ షిబోరి, దానిపైన మళ్ళీ ప్రింట్ కూడా హ్యాండ్స్కి వస్తుంది. చూసారు కదండి ఇవాళ కాంబినేషన్స్ అన్నీ మీ అందరికీ చాలా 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 నచ్చాయి అనుకుంటున్నాను. టాప్ మెటీరియల్ అయితే హకోబా అండి, షిఫాన్ చున్నీ, కాటన్ బాటమ్ ఉంటుంది. షిఫాన్ చున్నీ మీకు తెలిసిందే కదండి, చాలా డెలికేట్ మెటీరియల్ అనమాట. మీరు అది జాగ్రత్తగా వాడుకుంటే మటుకు బాగానే ఉంటుంది, డ్యామేజెస్ అయితే ఏమీ రావు, అంత బాగానే ఉంటుంది అనమాట. మీరు హైట్ ఉన్నా కూడా టాప్ సరిపోతుందండి. టూ సెవెంటీ టాప్ ఉంటుంది. చూసారు కదా, చాలా పెద్ద పెద్దవి. మీరు ఇచ్చిన సజెషనే ఇది, లేదంటే నేను టూ అండ్ హాఫే ఇచ్చే ఇచ్చేవాళ్ళం మనం ఇదివరకు. టూ ఫిఫ్టీ టాప్ ఉండేదన్నమాట, టూ టెన్ బాటమ్ ఉంటుంది, టూ సెవెంటీ చున్నీ. ఇప్పుడైతే మాత్రం టాప్ కూడా టూ సెవెంటీ ఉంది. మీరు ఎవ్వరికి ఏ డౌట్ అవసరం లేకుండా మీకు నచ్చిన కాంబినేషన్ ఆర్డర్ పెట్టి తీసుకోవచ్చు. ఎందుకంటే ఈసారి మనం ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నాం అనమాట మీకోసం. Thank you అండి అందరికీ, ఇంత చక్కగా లలిత్ ప్రింట్స్లో కాంబినేషన్స్ అన్నీ ఆదరిస్తున్నందుకు. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మన ఛానల్ని. తొందరలో వన్ ల్యాక్ కూడా అయిపోతుంది కదండి, మీకు మంచి ఆఫర్తో మన శారీస్ అందించాలని నా కోరిక. నన్ను ఇలాగే ఎంకరేజ్ చేస్తూ ఉంటే మీకు మంచి మంచి ఆఫర్లు కూడా తీసుకొచ్చేస్తారు తొందరగానే. Thank you అండి.